నమస్కారం. క్రోధినామ సంవత్సరం ఆశ్వీజ మాసం అక్టోబర్ మాస ఫలితాలు మేషాది ద్వాదశ రాశుల వారికి ఎలా ఉందో చూడబోతున్నాము. ఇప్పుడు సింహరాశి వారికి ఎలా ఉందో చూద్దాము. ఆశ్వీజ మాసం అక్టోబర్ మూడో తారీఖు నుంచి నవంబర్ ఒకటో తారీఖు వరకు రెండో ఇంట రవి బుధులు, మూడో ఇంట శుక్రుడు, పదకొండవ ఇంట బుధుడు గతుల వలన వ్యాపార మూలకంగా ధన నష్టము, సర్వత్రా సౌఖ్యము, మంచి ఆరోగ్యము, విద్వాంసులతో పరిచయము, సంతోషము, సంతానపరంగా సుఖము, ఉత్సాహము, అధిక ధనప్రాప్తి, ఆకస్మికంగా బదిలీలు చూపిస్తుంది. అయితే ఈ మాసంలో వీరు ప్రథమార్థంలో ఈ మాసం అంతా సంతోషంగా ఉంటారు. కొత్త వ్యక్తులను కలుస్తారు. మీ ప్రవర్తనతో ఇంట బయట కార్యాలయంలోనూ ఎక్కడైనా సమాజంలోనూ గౌరవ ప్రతిష్టలు, ప్రశంసలు అందుకుంటారు. ఉద్యోగాల్లో మార్పులు కనిపిస్తుంది. వ్యాపారంలో లాభం ఉంటుంది. విద్యార్థులు అన్నిటా విజయం సాధిస్తారు. వ్యాపారంలో పెట్టుబడి పెట్టాలని అనుకున్న వాళ్ళు ఈ మాసంలో ప్రథమార్థంలో వదిలేసి ద్వితీయార్థంలో కనుక మీరు ఏవైనా పెట్టుబడులు పెట్టడం కానీ, చిట్ ఫండ్స్లో కానీ ఇతరత్ర ఏ రకంగానైనా మీరు పెట్టుబడులు పెట్టాలి అని అనుకుంటే కనుక ప్రథమార్థంలో వదిలేసి ద్వితీయార్థంలో కనుక పెట్టుకుంటే మీరు అనుకున్న దానికన్నా ఎక్కువ లాభాలు వచ్చేటట్టుగా గోచరిస్తున్నది. పార్ట్నర్షిప్ వ్యవహారం చేద్దాము అని అనుకున్న వాళ్ళు లేదా గతంలో పార్ట్నర్షిప్ భాగస్వామ్యంలో ఉన్నవారు ఈ మాసంలో నిరభ్యంతరంగా కొనసాగవచ్చు. కొత్తవారు భాగస్వామ్యంలోకి ఎంటర్ కావచ్చు, అంటే ప్రవేశం కావచ్చు అన్నమాట. మీరు ఎంచుకునే భాగస్వామి అంటే కొత్తగా ఆ రంగంలోకి వెళ్ళాలని అనుకున్న వారు మీరు ఎంచుకునే భాగస్వామి ఎటువంటి వారు, వారితో మీకు సరిపోతుందా లేదా అనేది సరిచూసుకొని భాగస్వామ్య రంగంలోకి వెళ్ళవలసిందిగా ప్రత్యేక సూచన. ఎందుకు అంటే మీ నక్షత్రానికి కానీ మీ రాశికి కానీ సరిపోయే భాగస్వామి అయితే కనుక ఎటువంటి చీకులు చింతలు రాకుండా సజావుగా మీ వ్యాపారం నడుస్తుంది అన్నందుకు ప్రత్యేకంగా చెప్పడం జరిగింది. ఆ దిశగా కనుక మీరు సరిచూసుకుని భాగస్వామ్యంలోకి ఎంటర్ అయితే విశేషమైన లాభాలు గోచరిస్తుంది. రియల్ ఎస్టేట్ రంగం వారు, మార్కెటింగ్ రంగం వారు వీరికి వారి వారి టార్గెట్లను పూర్తి చేసి ఎక్కువ టార్గెట్ అంటే మిగతా టార్గెట్లు కనుక మీరు తదుపరి మాసానికి కూడా మీరు టార్గెట్లు ఫిక్స్ చేసుకున్నట్లయితే నిరభ్యంతరంగా మీరు చేసుకోవచ్చు. ఈ మాసంలో మీకు ప్రథమాధ్యాయంలోనూ ద్వితీయార్థంలోనూ కూడా మంచి ఫలితాలు గోచరిస్తున్నాయి. ఏదైనా కొత్త పని వీరు సింహరాశి వాళ్ళు స్టార్ట్ చేయాలి అని అనుకుంటే కనుక ఆ ఈ మాసంలో మీరు ఏదైనా మీ నక్షత్రానికి సంబంధించిన తిథి, వారం, నక్షత్రం చూసుకొని సరిపోయిన తేదీ కనుక ఉంటే, అదే సరిపోయిన తిథి కనుక ఉంటే ఆ ఆ తిథి సమయాన్ని పాటించుకుని మీరు ఆ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేసుకోవచ్చు. సింహరాశి వారికి కొత్తగా అంటే శుభకార్యాలు చేస్తారు, స్థానచలనాలు ఉన్నాయి. మీ జీవిత భాగస్వామితో అన్యోన్యంగా మొదటి అర్ధంలో అంటే ప్రథమార్థంలో బాగుంటుంది. ద్వితీయార్థంలో కొంచెం విభేదాలు తలెత్తేటట్టుగా గోచరిస్తుంది కాబట్టి తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా సూచన కనపడుతోంది. మిగతా వారితో కుటుంబ పరంగా సంతానంలోనూ, తల్లిదండ్రులతోనూ, మిత్రులతోనూ, ఇంకా మిగతా వారి అందరితోనూ సింహరాశి వారికి ప్రథమార్థంలోనూ ద్వితీయార్థంలోనూ అన్ని రకాలుగా చక్కగా ఉంది. ఒక భాగస్వామితో మాత్రమే ప్రథమార్థంలో విభేదాలు తలెత్తే సూచనగా కనబడుతోంది కాబట్టి తగు జాగ్రత్తలను పాటించవలసిందిగా చెప్పడం జరిగింది. అయితే వ్యక్తిగత జీవితంలో అంటే మీ సొంతంగా ఏదైనా పొరపాట్లు చేసే అవకాశం కనబడుతోంది కాబట్టి తగు జాగ్రత్తగా ఉండవలసిందిగా సూచన చెప్పడం జరిగింది. అయితే మరొకటి ఏంటంటే మత సంబంధమైన వ్యవహారాల్లో కనుక మీరు తలదూర్చాలనుకున్నా లేదా పెద్దరికం వ్యవహరించాలనుకున్నా కొంచెం ఆచితూచి వ్యవహారం చేయండి. తప్పించుకునే ధోరణి అయితే కనుక చాలా మంచిదిగా కనబడుతోంది ఈ మాసంలో. మీ ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేస్తే కనుక కొంచెం ఇబ్బందులు తలెత్తే అవకాశం కనబడుతోంది. సెల్ఫ్ డ్రైవింగ్ని ఈ మాసంలో ప్రథమార్థంలో కనుక మీరు వెళ్ళాలి తప్పదు అని అనుకుంటే తప్ప అవాయిడ్ చేయగలిగితే మాత్రం చాలా మంచిదండి. ఇంకా తర్వాత నుంచి అంటే మొదటి పదిహేను రోజులు మీరు కొంచెం అవాయిడ్ చేస్తే చాలా మంచిదిగా చెప్పడం జరిగింది. దూర ప్రయాణాలు తప్పనిసరి అయితేనే తప్ప వెళ్లకుండా ఉండడం మంచిదిగా చెప్తోంది. అయితే ఈ సంవత్సరాంతంలో అంటే ఈ సంవత్సరం మొదల నుంచి చివరి వరకు మీకు గురు ఫలితము, శని ఫలితము, రాహు ఫలితము, కేతు ఫలితము ఎలా ఉందో చూద్దాము. గురు ఫలితము మీ కులాచారాల యందు మీ మీ కులాల యొక్క ఆచారాలందు మీరు శ్రద్ధ వహిస్తారు. భోజన సౌఖ్యము, స్త్రీ మూలకంగా కొన్ని ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంది, జాగ్రత్త వహించాలి. ధనధాన్య నష్టములు కలుగుతోంది. వృధాగా తిరగడము, బంధుజనులను దూషిస్తే అన్ అనుకోని విధంగా అంటే మీకు అవసరం లేకపోయినా దూషించే ధోరణి కనపడుతోంది కాబట్టి మాటని పొదుపు చేసుకోవాలి. శని యొక్క ఫలితములు ఎలా ఉన్నాయంటే దూరదేశములకు ప్రయాణము, అనారోగ్యము, కుటుంబమునందు చిన్న చిక్కులు, తదుపరి ధన నష్టము, మనోవిచారములు పెరుగుతాయి. భయమునకు హేతువైన సంఘటనలు ఏవో కొన్ని పొడచూపే అవకాశం కనబడుతోంది కాబట్టి అది దేని గురించి ఏమిటి అనేది మీ స్వీయ పరిశీలనలో జాగ్రత్త చూసుకోవాల్సిందిగా చెప్పడం జరిగింది. తదుపరి రాహు ఫలితం ఎలా ఉందంటే క్రూర జంతువులతో ఆ జాగ్రత్త పడవలసిందిగా సూచన కనబడుతోంది. ప్రభుత్వంతో ఇబ్బందులు తలెత్తే అవకాశాలు ఉన్నాయి. తరచూ ప్రయాణాలు చేసే అవకాశం కనబడుతోంది. మీరు ఏ ప్రయత్నమైతే చేస్తారో, ఏ కార్యమైతే చేస్తారో దానిలో స్వల్ప విఘ్నాలుగా గోచరిస్తోంది. దానివల్ల మీకు మనోవిచారం కలిగే అవకాశం కనబడుతోంది. కేతువు ఇచ్చే ఫలితము వివిధ రూపములో ధనం లభిస్తుంది. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ప్రజలలో పలుకుబడి, సంఘంలో గౌరవము, ఇంట్లో గౌరవ మర్యాదలు, అందరి ప్రశంసలు మీకు దక్కుతాయి. సర్వత్రా సర్వేష అన్ని రకాలుగా మీకు అనుకూలతలు కేతువు ఇవ్వబోతున్నాడు. ఇప్పుడు ఆయా రంగాల వారీగా ఎవరెవరికి ఎలా ఉందో చూద్దాము. ముందుగా వ్యవసాయదారులకు అంటే రైతులకు మొదటి పంటలో మంచి విశేషమైన ఆదాయం కలిగే సూచన కనబడుతోంది. మీరు గతంలో చేసిన అప్పులు ఏవైనా ఉంటే ఈ మాసంలో ప్రథమార్థంలోనే మీరు తీర్చివేస్తారు. ప్రభుత్వం తరపు నుంచి మీకు సహాయ సహకారాలు అన్ని రకాలుగా మీకు అందబోతున్నాయి. వాణిజ్య పంటలు బాగా విశేషించి లాభాలు ఇస్తాయి. కౌలుదారులకు కొంచెం కష్టములుగా కనిపిస్తోంది. పౌల్ట్రీ రంగము, నర్సరీ రంగము ఈ రెండు చాలా విశేషమైన ఆదాయాలు కనిపిస్తోంది. అంటే మీరు అనుకున్న దానికన్నా విశేషించి లాభాలు మీకు ఈ మాసంలో కనబడుతోంది. ఆ తదుపరి ఉద్యోగస్తులకు అధికారులతో ఇబ్బందులు, మీరు ఎంత ఒదిగి ఉన్నా తప్పదు అనే ధోరణి మీకు కనబడుతుందన్నమాట. అత్యంత జాగ్రత్తతో ఒడుపుతో వ్యవహరించాలి. మీ సహోద్యోగులతో మాట జాగ్రత్తగా వాడడం చాలా మంచిది. ఎందుకంటే తదుపరి వాళ్లే మీకు సహాయ సహకారాలు అందించేవారిగా ఉంటారు. తర్వాత కంపెనీలు మారే అవకాశం కనబడుతోంది. అంటే మీరు ఈ ఉన్న స్థలం నుంచి వేరే కంపెనీలకు మీ అంతటి మీరు మారవచ్చు, లేదా మీ పై అధికారులు మార్చే అవకాశం కనబడుతోంది. రా ఏరియర్స్ వచ్చే అవకాశం కనబడుతోంది. ఆ ఉన్న స్థానం నుంచి ఉన్నత స్థానానికి వెళ్లే అవకాశం కనబడుతోంది. ప్రభుత్వ ఉద్యోగస్తులు ఉన్న స్థానంలోనే ఉండేటట్టుగా, అంటే ప్రమోషన్లు అవి రానట్టుగా కనబడుతోంది. కొత్తగా ఎవరైనా ఉద్యోగస్తులు కనుక మేము పలానా రంగంలో ఉద్యో జాబ్ వెతుక్కుంటున్నాము అంటే కనుక ఈ మాసంలో మీరు ప్రథమార్థంలో బుధవారం నాడు అప్లై చేసుకున్నట్టయితే, మీరు ఏ రంగాన్ని ఎంచుకుంటారో ఆ రంగంలో బుధవారం నాడు కనుక అప్లై చేసుకున్నట్టయితే మీకు సక్సెస్ సాధిస్తారు. మీరు అనుకున్న ప్యాకేజ్తో మీ ఉద్యోగాన్ని మీరు పొందగలుగుతారు. తదుపరి వ్యాపారస్తులకు పర్వాలేదు అన్నట్టుగా ఉంటుంది తప్ప అనుకున్నంత రీతిలో వ్యాపారం సాగదు. ఆ సాఫీగా సాగుతుంది. అనుకున్నంత లాభాలు రాకపోయినా ప్రథమార్థంలో ఒకే ఒక నత్త నడక మాదిరిగా నడిచే అవకాశం కనబడుతోంది. ఆ భాగస్వామి వ్యాపారం తీసుకునేటప్పుడు ఇందాక చెప్పినట్టుగా మీరు ఆచితూచి భాగస్వామిని ఎంచుకోవాల్సిందిగా సూచన. ఆ రియల్ ఎస్టేట్ రంగం వారికి చాలా బాగుంటుంది. ఆ.
మార్కెటింగ్ రంగం వారికి విశేషించి లాభాలు కలుగుతాయి. మీరు ఏదైనా టార్గెట్స్ ఫిక్స్ చేసుకోవాలనుకుంటే కనుక ఈ మాసంలో మీ మీ నక్షత్రాలకి సరిపడట్టుగా తిది వారం చూసుకుని మీరు టార్గెట్స్ పెట్టుకుంటే అనుకున్న రీతిలో మీరు సక్సెస్ సాధిస్తారు. మీ డబ్బులు మీకు చేతికి అందుతాయన్నమాట. తదుపరి రాజకీయ రంగం వారికి మిశ్రమ ఫలితాలు కనిపిస్తోంది. ప్రజల్లోనూ అధిష్టాన వర్గం నుంచి మంచి ఆదరణ, ఉన్న పదవులు కన్నా మీరు ఉన్నత పదవులు వెళ్లే అవకాశంగా కనబడుతోంది. మీరు ఇచ్చిన మాటను నిలబెట్టుకుంటే మరింత మంచి ప్రజల మన్నన, అధిష్టానం మన్నన పొందగలుగుతారు. మీకు సన్మానాలు, సత్కారాలు జరిగే అవకాశం కనబడుతోంది. చివరి నిమిషంలో చిన్న చిన్న మార్పులు జరుగుతాయి. మీరు కంగారు పడవలసిన పని లేదు. కొత్తగా రాజకీయ రంగంలోకి రావాలని అనుకున్న వాళ్ళు మీరు మంచి సమయం చూసుకుని కనుక ప్రథమార్థంలో కన్నా ద్వితీయార్థంలో కనుక మీరు ప్రథమార్థంలో ఆలోచించుకుని ద్వితీయార్థంలో కనుక మీరు అప్లై చేసుకున్నట్టయితే కనుక అధిక సంఖ్యలో సీట్లు వచ్చే అవకాశం కనపడుతోంది. తదుపరి విద్యార్థులకు జ్ఞాపక శక్తి మెరుగుపడుతుంది. మంచి ర్యాంకులు వస్తాయి. మీరు కోరుకున్న కాలేజీలో సీట్లు వస్తాయి. విదేశీ విద్య చేయాలి అని అనుకున్న వాళ్ళు ప్రథమార్థంలో కనుక అప్లై చేసుకుని ఏ కాలేజీకి వెళ్ళాలి, ఎక్కడికి వెళ్ళాలి, ఏ ప్రాంతం వెళ్ళాలి అనేది నిర్ణయించుకుని మీరు కనుక అప్లై చేసుకున్నట్టయితే ద్వితీయార్థంలో మీకు సక్సెస్ అయ్యి వారే మిమ్మల్ని పిలిచే రీతిలో కనపడుతోంది. కొత్త కోర్సుల్లో కనుక మీరు చేరాలి అని అనుకుంటే ఈ మాసమంతా మీకు అనుకూలంగా ఉంది కాబట్టి మంచి వారం తిథి చూసుకుని మీరు ప్రవేశించవలసిందిగా చెప్పడం జరిగింది. విద్యార్థుల్లో కొంతమందికి అంటే మందకుడిగా ఉన్న వాళ్ళకి, ఆలస్యంగా అంటే బద్ధకంగా ఉన్న వాళ్ళకి ప్రత్యేక సూచన ఏంటంటే గణేశుడికి హోమం చేయించడం కానీ గణేశుని ఆరాధించడం కానీ చేసుకున్నట్టయితే చాలా మంచిది. ఒక చిన్న మంత్రం ప్రత్యేకించి విద్యార్థులకి చెప్తున్నాను. ఓం ఐం గం గణపతయే నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు నోటికి వచ్చేసిన తర్వాత మీరు ఉదయం కానీ సాయంత్రం కానీ చెప్పుకుని స్వామివారికి ఇష్టమైన ఆ నైవేద్యాన్ని సమర్పించి ఇంట్లో చేసుకున్నా పర్వాలేదు, లేదా ఏదైనా గణేష్ ఆలయాల్ని సందర్శించుకున్నా మీకున్న ఆ బద్ధకం కానీ ఆ పోస్ట్ పోన్మెంట్ కానీ ఆ ఆలస్యత కానీ మీకు పోయి ఉత్సాహవంతులుగా అయ్యి విద్యలో రాణించే అవకాశం కనబడుతోంది. కొత్త కోర్సులో చేరాలి అని అనుకున్న వాళ్ళు ఈ మాసం అంతా మంచిది కాబట్టి మీరు ఎందులో చేరాలి అనేది నిర్ణయించుకుని మీరు అప్లై చేసుకుంటే మీరు అనుకున్న రీతిలో విజయాన్ని సాధిస్తారు. ఇప్పుడు ఆ నక్షత్రాల వారీగా ఎవరెవరికి ఎలా ఉండబోతోంది అనేది చూద్దాము. ఈ పరిహారాలు, పరిశీలనలు, సూచనలు మీరు ఉన్న స్థితి నుంచి మరింత మంచి స్థితికి వెళ్ళాలి, మానసికంగా చక్కగా ఉండాలి అన్న ఉద్దేశంతో ఈ చిన్న చిన్న పరిహారాలు నక్షత్రాల వారీగా మీకు అందజేస్తాను.
ఆ మఖా నక్షత్రం వారు సంకష్టహర గణపతిని వ్రతం చేయండి లేదా ఆ స్వామివారి అష్టోత్తరాన్ని చదువుకోండి. ఉలవచారుని తరచూ మీ భోజనంలోకి ఒక పదార్థంగా వాడుకోవడంగా చెప్పడం జరిగింది. పుబ్బా నక్షత్రం వారు కోల్హాపురి అమ్మవారి దర్శనం చేయండి లేదా అమ్మవారి మంత్రాన్ని పఠించండి. అమ్మవారికి ఇష్టమైన పూలతో ఇష్టమైన నైవేద్యాన్ని పెట్టి అమ్మవారి ఆలయాలు దర్శించగలిగితే మరీ మంచిది. లేదు అని అనుకున్న వాళ్ళు ఇంట్లోనే దీపం పెట్టుకుని మనసులో ఆ కోరిక చెప్పుకుని ఆ తల్లి కనుక చేసినట్లయితే విశేషించి లాభం కలుగుతుంది. ఈ పుబ్బా నక్షత్రం వారికి మరొక ప్రత్యేక సూచన ఏంటంటే, సుమంగళులకి ఎవరైనా ముత్తైదుకి మంగళవారం కానీ శుక్రవారం కానీ గురువారం కానీ ఒక పండు తాంబూలాన్ని ఇవ్వవలసిందిగా ఇచ్చుకుంటే మంచిదిగా అని సూచన చెప్పడం జరిగింది. తదుపరి ఉత్తరా నక్షత్రం వాళ్ళు ఓం ఘృణి సూర్యాయ నమః అనే మంత్రాన్ని రోజు నూట ఎనిమిది సార్లు చెప్పుకుని ఆదివార నియమాలు కనుక పాటించినట్లయితే ఆదివారం నాడు ఆదిత్య హృదయం చదవడము, ఈ మంత్రాన్ని చదవడము, ఉదయం పూట ఉదయించే సూర్యుణ్ణి దర్శించుకోగల సమయం ఉంటే కనుక అది విశేషించిన లాభం కలుగుతుంది. ఆరోగ్యరీత్యా బాగుంటుంది, వ్యాపార రీత్యా బాగుంటుంది. మీకు ఏ ఆటంకాలు కలగబోతున్నాయో ఆ ఆటంకాలకి అడ్డుకట్టపడే అవకాశం కనబడుతోంది. మాంసాహార నిషేధం అనేది ప్రత్యేకించి చెప్పబడిన నియమంగా ఆదివారం నాడు చెప్పడం జరిగింది. ఇవి ఈ సూచనలు మీరు పాటించుకుని మీ మీ ఆ ఒత్తిడులు కానీ మీ మీ బాధలు కానీ కష్టాలు కానీ తీర్చుకుని మంచి ఉన్నతిని పొందుతారు అని, ఆ మనశ్శాంతి కలుగుతుంది అని చెప్పడం జరిగింది. ఇవి గోచార రీత్యా చెప్పబడే పరిహారాలే కానీ మీకు ఇంకా ఏమైనా కావాలి, వ్యక్తిగతంగా పరిశీలన కోసం కావాలి అనుకున్న వారు మీ మీ పండితులను కలిసి మీ వివరాలను ఇచ్చి వారి ద్వారా మీ సమస్యలను పరిష్కరించుకోవాల్సిందిగా సూచన చెప్పడం జరిగింది. నమస్తే అండి.